లైన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ ఆధ్వర్యంలో chartered accounts day, doctors day సందర్భంగా ఒంగోలు రెడ్ క్రాస్లో చార్టెడ్ అకౌంట్స్ డెబ్బై ఆరో వార్షికోత్సవ వేడుకల్ని డాక్టర్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖ డాక్టర్లను, చార్టెడ్ అకౌంటెంట్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో పలువురు వక్తలు మాట్లాడుతూ డాక్టర్లు లేని సమాజాన్ని ఊహించుకోలేమని, దేవుడి తర్వాత ప్రజలు అత్యంత నమ్మేది డాక్టర్లనేనని తెలిపారు. డాక్టర్ వృత్తి దైవంతో సమానమని, అలాంటి వ్యక్తుల్ని సన్మానించుకోవడం నిజంగా గర్వకారణమని తెలిపారు. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే నిర్వహించుకోవడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో red cross chairman Mantasari Prakash Babu, chairman Perakam Srimannarayana, secretary Duddu Soujanya, chairman Chunduri Prem, treasurer K Kishore, SICASA chairman Chaitanya, senior accountants Ranganayakulu Kurapati Subbarao, doctor Bala Vijay Kumar, Ram Prasad, Jaganmohan, Lions Club of Ongole legendary citizens chairman Adapala Ayyanna, secretary Somaiah, treasurer Charan Teja, Adusumilli Venkatrao, Mangalagiri Narasimharao తదితరులు పాల్గొన్నారు. సభ అనంతరం doctor Chandrasekhar, doctor Subrahmanyeswari, doctor Ravitejareddy, doctor Hanumantharao, doctor Srinivasarao, doctor Venu, senior chartered అకౌంటెంట్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముందుగా రెడ్ క్రాస్ ఆవరణంలో మొక్కలు నాటారు.
ఒక్కసారి వెనక కొద్దిగా కొద్దిగా వెనక పట్టుకో, గిఫ్ట్ పెట్టుకో. రా దగ్గర, రా దగ్గర. అట్లా అట్లా ఒకటి దా ముందుకు
చేయమని చెప్పు.
మీరు కూడా మీరు కూడా పక్క బాబుడు చూడే ఒకటి ఇంకోటి పట్టు. ఒకసారి గిఫ్ట్లు పట్టుకోండి, ఒక్కళ్ళే పట్టుకో. మా పట్టుకోమ్మా. స్వామి కొద్దిగా వెనక జరుగు, చాలా బాగుంది. చూడు అమ్మాయి కొద్దిగా వెనక జరగమ్మా, వస్తుంది, జరుగు జరుగు. అది చూస్తా నిలబడా అది గిఫ్ట్ గిఫ్ట్ ఆరడే.
సాయంత్రం ఈవెంట్ అరేంజ్ చేస్తాం, అయిపోయింది.
అయ్యే పసివాడు కదా, అందుకని అంటున్నాడు.
ఆ పక్కన నిలబ
ఒక్క సెకండ్.
మీరు కూడా ఒకసారి నిలబండి సార్. బాబు దగ్గర.
కొంతమందిని, ఆడిటర్స్ కొంతమందిని మా క్లబ్ తరపున మేము చిన్న ఫెలిసిటేషన్ ఏర్పాటు చేసి పిలవంగానే వచ్చినందుకు ముందుగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు సమాజంలో డాక్టర్స్ సర్వీస్ చేయడానికి ఎంత ముఖ్యమో ఆడిటర్స్ లేని సమాజాన్ని కూడా ఊహించుకోవడానికి లేదు. ప్రతిదానికి బ్యాంకింగ్ రంగం కాడ నుంచి ఏది చెయ్యాలన్నా ఏ జరగాలన్నా ఆడిటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
డాక్టర్స్ కానీ చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ తమ వంతు బాధ్యతగా సమాజానికి ఎంతో కొంత సేవ చేసే దాంట్లో మేము కూడా మా Lions Club of Legendary Citizens తరఫున ప్రతి సంవత్సరం కూడా కొంతమందిని డాక్టర్స్ని కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళు చేస్తున్నటువంటి సేవని మేము మా క్లబ్బు సభ్యులందరం కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా సత్కరించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి ఆడిటర్స్కి కానీ డాక్టర్స్కి కానీ కూడా ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా ఈ సంవత్సరం Lions Club of Legendary Citizens నూతనంగా ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్ అడపాల అయ్యప్ప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
మన మోడీ గారు చెప్పినట్లు చార్టెడ్ అకౌంటెంట్ సంతకం మోడీ గారి సంతకం కంటే విలువైంది అని ఆయనే చెప్పాడు. కాబట్టి మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే అటువంటి మహానుభావుడు మోడీ గారే మా నా సంతకం కన్నా చార్టెడ్ అకౌంటెంట్ సంతకం ఎంతో విలువైనది అని మమ్మల్ని పొగిడినందుకు చాలా చాలా ఆనందపడుతున్నాం. చార్టెడ్ అకౌంటెంట్గా ఎంతో గర్వపడుతున్నాం. నేను చార్టెడ్ అకౌంటెంట్గా చార్టెడ్ అకౌంటెంట్ కంప్లీట్ అయిపోయి నలభై ఐదేళ్ళు అయిపోయింది. అప్పటి నుంచి నేను ఒంగోలులోనే ప్రాక్టీస్ చేస్తున్నా. ఇక డాక్టర్స్ డే అన్నారు. డాక్టర్స్ డే అంటే డాక్టర్స్ అందరికీ గౌరవనీయులు, చాలా అవసరం. వారు లేకపోతే అరవై ఏళ్ళ నుంచి మన లైఫ్ స్పాన్ డెబ్బైకి ఎనభైకి పోయేది కాదు. వాళ్ళు ఉండబట్టే మన లైఫ్ స్పాన్ పెరుగుతూ పోయింది.
Lions Club of Ongole Legendary Citizens వారు రెడ్ క్రాస్ ప్రాంగణంలో జరుపుకోవడం ఒక మహద్భాగ్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్స్ అనేది రెడ్ క్రాస్లో చాలా చాలా సం ఒక కలిసిపోయినటువంటి ఒక ఆర్గనైజేషన్. ఎందుకంటే రెడ్ క్రాస్ గురించి నాకు యాక్చువల్గా నేను ఇక్కడ బాధ్యత తీసుకునే ముందు డాక్టర్ గుండవరపు రాఘవ గారు నన్ను ఆహ్వానించి, మరి ఇది మీరు ఉంటే బాగుంటుందండి అని నాకు చైర్మన్గా ఉండమని ఆయన సూచించినప్పుడు అదృష్టం పొంది నేను తీసుకున్న తీసుకోవాలనుకున్న అదే అదే సంవత్సరం సెంటనరీ ఇయర్ కావడం, అంటే వంద సంవత్సరాలు పూర్తి కావడం రెడ్ క్రాస్కి. సరే, ఒక మంచి ఆర్గనైజేషన్, ఎందుకంటే మొదటి నుంచి కూడా సర్వీస్ ఆర్గనైజేషన్తో సంబంధాలు ఉన్న నాకు ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనుకున్నాను. మొదట నేను చేసిన పని ఏంటంటే అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని దీంట్లో లింకప్ చేశాం. ఇవాళ దాదాపుగా ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ డే రోజు రక్తదానం చేయడం ఇది మూడోసారి నాలుగోసారి అనుకుంటాను ఇక్కడ ప్రతి ఏటా. ఎందుకంటే ఇక్కడ ఒక నాకు తెలిసి చార్టెడ్ అకౌంటెంట్స్లో చాలా మంచి వాతావరణం ఉంది, ఒక ఆరోగ్యకరమైన పోటీ. ఎవరి పాటికి వాళ్ళు యాక్చువల్గా ప్రొఫెషన్లో ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకుండా చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ దీనికి అధ్యక్షత వహించిన వాళ్ళు దాన్ని సర్దుకోవడానికి వాళ్ళకి ప-, పంచాయతీ చేయడమే సరిపోతూ ఉంటుంది. అటువంటిది ఏమి లేకుండా, అలాగే ఒంగోలులో ఐఎంఏ కూడా, ఐఎంఏ కూడా ఒక దీంతో పోతూ ఉంటుంది, ఎప్పుడు కూడా ఒక కమిట్మెంట్తో పోతూ ఉంటుంది. ఇలాగా ఈ ప్రొఫెషనల్ రైవలరీ కాకుండా ఎథిక్స్గా అందరూ డెవలప్ కావడానికి నాకు తెలుసు అనేక స-, the chartered accountants వాళ్ళ, వా-, వాళ్ళ, వాళ్ళకన్నింటి కూడా వర్క్షాప్స్ కండక్ట్ చేసుకుంటూ.
ఇక్కడ చాలామంది నాకు చిరపరిచ పరిచయస్తులే. మా డాక్టర్ల హ్యాపీ డాక్టర్స్ డే రోజు మమ్మల్ని మా ఇద్దరిని కూడా ఇక్కడికి ఆహ్వానించి ఫెలిసిటేషన్ చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత ఈ డాక్టర్స్ డే రోజు మనం అందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నాం. మన హెల్త్ మనం చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఎంతోమంది ఇప్పుడు మా డాక్టర్స్ కూడా ఒక సేయింగ్ కూడా ఉంది ఇంగ్లీష్లో, doctors are very bad patients అని. వాళ్ళ హెల్త్ వాళ్ళు పట్టించుకోకుండా, ఫ్యామిలీ హెల్త్ పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాం, కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంటాం. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ ఆ ఫార్టీస్ ఫిఫ్టీస్ క్రాస్ అవుతున్న వాళ్ళు అది చాలా కేర్ తీసుకుంటూ ఎవ్రీ ఇయర్ కూడా ఈ హెల్త్ చెకప్స్ యూజ్ చేసుకుని ముందుకెళ్ళాలని, ఈ నినాదాన్ని అందరిలోకి తీసుకెళ్లాలని మన లయన్స్ క్లబ్ లెజెండర్స్ అసోసియేషన్ వారందరికీ కూడా నేను తెలుపుకుంటున్నాను. అందరికీ ముఖ్యం, మన ఫ్యామిలీ ముఖ్యం, అటువైపు మన హెల్త్ ముఖ్యం. అప్పుడే మనం సర్వ్ చేయగలుగుతాం ప్రజలకి. అది జాగ్రత్త చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత నన్ను ఇక్కడ ఆహ్వానించిన మన Legenders Association, Lions Club Legenders Association president గారికి, సెక్రటరీ, ట్రెజరర్స్కి, మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. తర్వాత నా సీఏ ఫ్రెండ్స్ అందరికి కూడా హ్యాపీ సీఏ డే తెలియజేస్తున్నాను.
డాక్టర్స్ని, చార్టెడ్ అకౌంటెంట్ ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఇలా ఇన్స్పిరేటెడ్గా తీసుకొని సన్మానిస్తున్నందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ లెజెండరీకి once again thanks. Blood donation sir చాలా ఇదిగా అని అంటా ఉన్నారు. మనందరం కూడా ఎప్పుడైనా మన లైఫ్ టైంలో ఎవ్రీ ఇయర్ అయినా మన బర్త్డేనో ఏదో ఒక ఆస్పీషియస్ డే అట్లా గుర్తుండేది అట్లా గుర్తుంచుకొని బ్లడ్ డొనేషన్ అనేది ఒక లైఫ్ని సేవ్ చేస్తూ ఉంటాము. డొనేషన్ ఏ ప్రతిరోజు మన ప్రతి మూడు నెలలకి మన బాడీలో బ్లడ్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. బ్లడ్ డొనేషన్ కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్గా మీరు గుర్తుంచుకొని మనం ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు చేస్తే అది ఒక లైఫ్ని సేవ్ చేస్తాము. అది కూడా అందరూ కొంచెం గుర్తుంచుకొని చేస్తారు అనేది మనం చేసుకుంటాం. Thank you.
To the all the required, like uh, the all services are most inevitable as recognized by each and every professional across the world. So let us rededicate, rethink, revolve, and uh, refine ourselves in all the ways, like uh, Sir was saying, like in the way of profession as well as health also. So myself being the past chairman of Ongole branch and uh, my sister of Chartered Accountants and my sister uh, Doctor Shravani Reddy, who is the present uh, secretary of I M A Prakasham district. We both are into different professions, but we are uh, serving the profession in our best possible way. So I especially thank the Red Cross chairman Vadin Jariel Prakash Garu, who has been my family friend and well-wisher for the past thirty-five years, who has taken up the Red Cross next to the next level, as sir was saying. Under his chairmanship, it has reached state level. I wish you all the best, sir. It, it should reach much better scales. And especially uh, thank uh, Lions Club of Ongole Legendary Citizens, uh, Chairman Ayappa Garu, Dharma, uh, Charan Teja Garu, and Salir Venkateshwara Garu, and also especially Narasimha Rao Garu, who has selected me for uh, this uh, small felicitation program. I sincerely thank every one of you who are present over here for the small felicitation offered to me and gracing me this occasion.